కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోచిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు గ్రామం, కాకమాను మండలం, గుంటూరు జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఒత్తుపోతులే.
మొదటి స్థానానికి 15 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. కాకాబుల్స్ పోచిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు గ్రామం, కాకమాను మండలం, గుంటూరు జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. ఒక్క చెయ్యి, ఒక్క చెయ్యి అనంతరుడు. కేకా! భయం తీసుకోండి.
మనీష్ చిన్న.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 48 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 14 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. కాకాబుల్స్ పోచిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకమాను మండలం, అనంతరం కర్ర తిప్పుకుంటుందా? కేకా!
5వ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కాకాబోస్ కోటిల లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకమాన మండలం, గుంటూరు జిల్లా జత పోటీలో ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం. 6వ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 6వ రౌండ్లో 4 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి ముందంజలో ఉన్నది.
కాళ్ళకు కొడుతూ కాళ్ళకు కొట్టాలా?
7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 15 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 58 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న పమిడి అంజయ్య చౌదరి గారి జత కన్నా ఈ జత 58 సెకండ్ల ముందంజలో ఉన్నవి. కేకా!
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి కేవలం 6 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. కాకా బోల్స్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకమాన మండలం, గుంటూరు జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి.
ముఖానికి కొడతాడు ఇది.
కేకా! 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 22 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు. కాకా బోల్స్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకమాన మండలం, గుంటూరు జిల్లా వద్ద 6వ జతగా పోటీలో ఉన్నాయి. 7వ నెంబర్ రావాలండి గట్టం రంగలక్ష్మ గారు, చలమారెడ్డి గారు రావాలి మీరు. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం. సమయం 4 నిమిషాలు ఉన్నది.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 8 సెకండ్ల పూర్తి చేస్తున్నారు. రెండవ స్థానానికి 13 సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. మూడవ స్థానానికి 42 సెకండ్ల ముందంజలో ఉన్నది. మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి రావాలి, తిరిగి 119 అడుగులు లాగాలి. కేక! సమయం 3 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 40 సెకండ్లు, రెండవ స్థానానికి 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మూడవ స్థానానికి 38 సెకండ్ల ముందంజలో ఉన్నది. మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి 119 అడుగుల దూరాన్ని లాగాలి. సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు. అయ్యా నువ్వా చర్చ వాడు అయ్యా బోరెడ్డి గారు. ఏకా కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతుల లక్ష్మీ చౌదరి గారు, కొండపోచర్ల గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 41 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్లో 119 అడుగులు లాగితే మూడవ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అడుగు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్లో 119 అడుగులు లాగితే మూడవ స్థానంలోనూ, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అడుగు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. కర్రా శ్రీనివాసరెడ్డి గారు, చింతల శ్రీనివాసరెడ్డి గారు. ఏకా 30 సెకండ్లు.
ఏమో గుంపు తగులుతుంది. వాళ్ళ నడ్డి వాచిపోయింది దాన్ని.
దూరంగా ఉండాలి.
కొట్టిన కాడికి చాలు కానీ ఇయ్యే పడేటట్టు కొట్టారు దాన్ని. ఈ పక్క దాన్ని బాగా సరిచినట్టు. ఒకళ్ళకి నలుగురు పడి.
బాబు తీసుకురావాలి, రావాలండి. గొట్టం రంగలక్ష్మ గారు, పెద్దారెడ్డి గారు, చిన్నబాబు గారు. శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశతో కాకా బోస్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ కోతిని లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు వారి జత వారికి కేటాయించినటువంటి 15 నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి ఈ యొక్క జత లాగిన దూరము 2574 అడుగుల 3 ఇంచులు లాగి ప్రస్తుతానికి ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నది.
మేము వస్తలే, పదండి. వస్తలే.
చివరి జత వారు రెడీ ఉండాలండి. బాగర్తి గంగమ్మ తల్లి ఆశతో గౌతుగట్ల వెంకటకృష్ణ గారు, మార్టూరు మండలం.